Tirupati స్విమ్స్లో సంక్లిష్టమైన ఆపరేషన్ను సిటీ సర్జరీ విభాగం వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. Tirupati శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్లో గుంటూరు జిల్లా మాచర్ల నగరం పీడబ్ల్యూడీ కాలనీకి చెందిన 12 సంవత్సరాల ఎస్ సైదాబి అనే బాలిక స్విమ్స్ సిటీ సర్జరీ విభాగంలో ఛాతీలో పెద్ద గడ్డ ఉన్నందున నొప్పితో బాధపడుతూ ఫిబ్రవరి 11న అడ్మిట్ అయింది. వెంటనే సిటీ సర్జరీ విభాగం వైద్యులు పరీక్షించి ఆపరేషన్ను విజయవంతంగా నిర్వహించినట్లు SVIMS medical superintendent doctor Ram తెలియజేశారు. సిటీ సర్జరీ విభాగాధిపతి డాక్టర్ సత్యవతి మాట్లాడుతూ పేషెంట్ అయిన ఎస్ సైదాబి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కు ఛాతీలో పెద్ద గడ్డ ఉన్నందున అక్కడ ఆపరేషన్ కోసం అడ్మిట్ కావడం జరిగిందని, ఆపరేషన్ చేస్తూ అక్కడ వైద్యులు గడ్డ పెద్దదిగా ఉన్నందున అలాగే సంక్లిష్టంగా ఉందని, ఊపిరితిత్తులు మరియు గుండెకు గడ్డ అతుక్కుని ఉండడం వల్ల తదుపరి ఆపరేషన్ నిమిత్తం స్విమ్స్కు రెఫర్ చేశారని తెలిపారు. పేషెంట్ స్విమ్స్కు ఫిబ్రవరి 11వ తేదీన సిటీ సర్జరీ విభాగంలో అడ్మిట్ కాగా ఫిబ్రవరి 25న సిటీ సర్జరీ విభాగం వారు ఛాతీలో ఉన్న గడ్డను తొలగించారు. బాలిక పూర్తిగా కోలుకుని మార్చి 10వ తేదీన సాయంత్రం డిశ్చార్జ్ కావడం జరిగిందని తెలిపారు. సంక్లిష్టమైన శస్త్రచికిత్స చేసిన వారిలో స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, డాక్టర్ సత్యవతి మరియు అనస్థేషియా విభాగాధిపతి డాక్టర్ అలోక్ సమంత్రే, ఇతర వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేషెంట్ సైదాబీ తండ్రి ఎస్ మీరవల్లి మాట్లాడుతూ ఈ ఆపరేషన్కి అయ్యే ఖర్చులను దాదాపు 5 లక్షల రూపాయలను టీటీడీ ప్రాణదానం ట్రస్ట్ ద్వారా పూర్తిగా ఉచితంగా నిర్వహించడం జరిగిందని, తమకు ఆపరేషన్కు అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించిన టీటీడీ యాజమాన్యానికి చైర్మన్ బిఆర్ నాయుడుకు, ఈఓ శ్యామలరావుకు, అలాగే స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్కు వారి వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ స్విమ్స్లో ఇలాంటి సంక్లిష్ట ఆపరేషన్లు చేయడం అభినందనీయమని, విజయవంతమైన ఆపరేషన్ నిర్వహించిన సిటీ సర్జరీ మరియు అనస్థీషియా బృందానికి అభినందనలు తెలియజేశారు.
నా పేరు మీరావాలండి. మా పాప పేరు సైదాబి. మాది మాచర్లండి. ఫస్ట్ ఎయిమ్స్ మంగళగిరికి వెళ్తే అక్కడ సర్జరీ చేశారు. ఇక్కడ అవ్వదు, పెద్ద మిషన్లు లేవు అని అంటే Tirupati పంపించారండి. Tirupati పంపిస్తే మేడం రవికుమార్ గారు, సత్యవతి మేడం గారు వాళ్ళు మా పాపకి సర్జరీ చేశారండి. సర్జరీ చేసి అంతా బాగానే ఉందండి. టీటీడీ వాళ్ళు ప్రాణదాత కింద 5 లక్షల వరకు మాకు ఫ్రీగా చేశారండి. మేము ఫిబ్రవరి 11వ తారీఖు జాయిన్ అయ్యామండి. ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నాము.
పాప పేరు సైదా, 12 ఏళ్ల పాప. ఛాతీలో ఒక పెద్ద గడ్డతోటి మన ఎయిమ్స్ మంగళగిరి హాస్పిటల్లో ఆపరేషన్ చేయడానికి ట్రై చేశారు. బట్ ఆ గడ్డ చాలా పెద్దదిగా ఉండి హార్ట్ని, ఊపిరితిత్తుల్ని అన్నిటిని నొక్కేసి పాపకి ఆయాసం ఎక్కువ ఉంది. అక్కడ సర్జరీ అటెంప్ట్ చేసినా కూడా అక్కడ ఇంకా కష్టం అని చెప్పేసి అక్కడ ఆ సర్జరీ ఆపి ఇక్కడికి రిఫర్ చేశారు. ఇక్కడ హార్ట్కి పక్కన ఉన్న గడ్డ మొత్తం ఊపిరితిత్తులు, హార్ట్ అంతా కలిపి నొక్కేసి హార్ట్ దగ్గర దాకా వచ్చేసి పాపకి ఆ గడ్డంతా ఆపరేషన్ చేసి ఇక్కడ మొత్తం అంతా రిమూవ్ చేశాము. పాప రిమూవల్ తర్వాత అంతా స్టేబుల్గా ఉంది, చక్కగా ఇంప్రూవ్ అయింది, ఇప్పుడు డిశ్చార్జ్ అవుతుంది. ఇలాంటి కష్టమైన సంక్లిష్టమైన ఆపరేషన్స్ ఆంధ్రాలో ఎక్కడైనా ఉన్నా కూడా ఇక్కడికి స్విమ్స్కి రిఫర్ చేస్తారు. పాపకి ఆపరేషన్ ఆల్మోస్ట్ 5 లక్షల దాకా అయింది. అంతా కూడా టీటీడీ ప్రాణదానం ట్రస్ట్ కింద ఇచ్చారు. సో ఈఓ గారికి, టీటీడీ జేఓ సార్కి అండ్ డైరెక్టర్ సార్కి అందరికీ చాలా చాలా thanks. ఈ ప్రాణదానం ట్రస్ట్కి డొనేట్ చేసిన డోనర్స్ అందరికీ చాలా ధన్యవాదాలు.